దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన వాగ్దానం. యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. న్యాయాధిపతులు 11 అధ్యాయం 11 వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు సర్వశక్తిమంతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపతో మీరు నింపబడాలని, ఆయనకు ఆత్మచేత మీరు జీవించాలని, పరిశుద్ధాత్మ కృపలో మీరు ముందుకు సాగాలని ప్రభు సన్నిధానంలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. దేవుని బిడ్డలారా, నిత్యము ప్రార్థించండి. ప్రార్థించడానికి ఒక మిస్పా ఏర్పరచుకోండి. ఆ మిస్పాలో నిత్యము మీరు ప్రార్థిస్తున్నప్పుడు మీ ప్రార్థనకి గొప్ప ప్రతిఫలం ప్రభు తప్పకివ్వగల దేవుడు. యెఫ్తా తన దేవుణ్ణి కలుసుకుంటకు మిస్పాను స్థలమును ఎన్నుకున్నాడు. అక్కడికి వెళ్ళి తన హృదయాన్ని కుమ్మరించి ప్రార్థించాడు. విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నాడు. యెఫ్తా తన జీవితమందు బహువేదన అనుభవించిన వ్యక్తి. అతడు వేశ్యా కుమారుడు. దేవదేవుని పిల్లారా, అతని తండ్రి ఒక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నందున యెఫ్తా జన్మించాడు. యెఫ్తా తండ్రికి అప్పటికే భార్య బిడ్డలు ఉండారు. యెఫ్తా అక్రమ సంబంధం ద్వారా జన్మించినవాడు. బహుశా ఇరుగు పొరుగు వారందరూ ఇతడు వేశ్యా కుమారుడు అని ఎగతాళి చేసి ఉండవచ్చునని నేను ప్రభు పేరట తెలియపరుస్తున్నాను. అతని తండ్రి యొక్క మిగతా కుమారులు మా తండ్రి ఇంట నీకు స్వాస్థ్యం లేదు అని చెప్పి అతన్ని తరిమారు. న్యాయాధిపతులు 11 అధ్యాయం 2వ వచనం. కాబట్టి తన ఊరిని విడిచి టోబు దేశమందు నివసిస్తున్నాడు యెఫ్తా. అప్పుడు హఠాత్తుగా ఇశ్రాయేలుకు విరోధంగా అమ్మోనీయులు దండెత్తి వచ్చారు. ఇశ్రాయేలును నడిపించుటకు పరాక్రమ గల బలాఢ్యుడు ఎవరూ లేనందున గిలాదు యెఫ్తా పెద్దలు యెఫ్తా యొద్దకు వచ్చారు. ఇశ్రాయేలు మీద యెఫ్తాను అధిపతిగా చేశారు. దేవుడు తానే తను హెచ్చించి నన్ను గ్రహించిన యెఫ్తా కృతజ్ఞత గలవాడై మిస్పాకు వెళ్ళి తన సంగతి అంతయు దేవదేవుని సన్నిధానం చెప్పుకోగలిగాడు. దేవదేవుని బిడ్డలారా, దేవుడు సమస్త కార్యములు చేయగల గొప్ప దేవుడు. నిషేధించిన రాయి మూలకి తలరాయి అవుతుంది. యెఫ్తాను ఎంతో ఎగతాళి చేసినప్పటికీ, ఎన్నో రకాలుగా అతన్ని బాధించినప్పటికీ అతడు జీవాధిపతి అయిన దేవుడు అతను విడిచిపెట్టలేదు. ఏ స్థితిలో మనమున్నా మన స్థితిగతులు మార్చేది మన ప్రియ ప్రభువే. మిస్పాలో దేవుని సన్నిధి ఉన్నదని అతడు గ్రహించాడు. తను ప్రేమించు దేవుని కలుసుకుని స్థలముగా మిస్పాను ఎన్నుకోగలిగాడు. మిస్పానగా కావలియుండు గోపురం.
కావలి గోపురం శిఖరం నుండి సైనికులు పట్టణంను కావలి కాయుదురు. ప్రభు మిస్పాలో నుండి మనలను కాచి కాపాడుచున్నాడు. ఇశ్రాయేలును కాపాడేవాడు కునుకడు, నిద్రపోడని యెఫ్తా గుర్తెరిగాడు. నేడు దేవదేవుని బిడ్డలారా, మనల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు. మిమ్మల్ని కనుపాపలే కాపాడేవాడు ఉన్నాడు. కావలియుండు గోపురముగా ఉండి పరామర్శించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మిస్పా స్థలమందు చేరి మీ భారమును చింతను ప్రభు పాదముల చెంత నింపండి. అప్పుడు దేవుని ఆదరణ మీ హృదయంలో నింపునని జీవముగల దేవుడి పేరట తెలియపరుస్తున్నాను. దేవునితో నడిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. నేను లోకంతో నడిస్తే దేవునితో నడవలేను. రక్షణ ఇవ్వగలిగేది క్రీస్తు ఒక్కడే. దేవునందు విశ్వాసించువాడే నిత్యజీవము గలవాడు. దేవదేవుని బిడ్డలారా, ప్రార్థనాపరుడు, సంపూర్ణ శ్వాస గలవాడు. ప్రార్థన మన హృదయాన్ని తెరుస్తుంది. ప్రార్థన లేని జీవితము శక్తి లేని జీవితమే. యెఫ్తా దేవుని సన్నిధానానికి వెళ్ళి ప్రార్థించినప్పుడు, దేవుని సన్నిధానానికి వెళ్ళి సమస్తం వివరించినప్పుడు దేవుడు అద్భుత కార్యం చేశాడు. దేవదేవుని పిల్లారా, దేవుడు నీ జీవితాన్ని అద్భుతమైన కార్యం చేయగల గొప్ప దేవుడు. దేవుని గద్దింపు నీ గుణాన్ని మారుస్తుంది. దేవునికి ప్రార్థన నీ ప్రవర్తనను మారుస్తుంది. దేవుని వాక్యం నీ జీవితాన్ని మారుస్తుంది. దేవదేవునికి నువ్వు స్తుతి ఆరాధన చేస్తే నీ స్థితిని నీ గతిని మారుస్తుంది. దేవుని నీతి నీ నడకను మారుస్తుంది. నీ యథార్థత నిన్ను యేసయ్య చెంతకు చేరుస్తుంది. దేవదేవుని పిల్లారా, దేవుని చెంతకు చేర్చబడగలదమా? యెఫ్తా జీవితంలో అద్భుతమైన కార్యాన్ని పొందాడు. నేడు మన జీవితంలో కూడా అద్భుతమైన కార్యాలు, ఘనమైన కార్యాలు ఇప్పుడే మనం పొందుదాం. ప్రభు కృప నేడు మీతో ఉండుగాక. ప్రార్థన. సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ ప్రభువా, ఇమ్మానుయేలు ప్రియకర్తానికి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసు నామంలో మమ్మల్ని జ్ఞాపం చేసుకున్న ఆయన, మా అందరి ఎల్లా మీ కృప, మీ కాపుదల, మీ కనికరముంచండి ఆయన. మీ పరలోక ప్రసన్నత, మీ పరిపూర్ణత మాకు దయచేయండి దేవా. దేవదేవుడా నీకు స్తోత్రాలు నాయనా. మమ్మల్ని ప్రార్థనా వీరులుగా చేయండి, ప్రార్థనా యోధులుగా చేయండి. దేవదేవా, మీకు ప్రార్థిస్తుండగా మీ యొక్క పరలోక ప్రసన్నత మాకు దయచేసి, మీ పరిశుద్ధాత్మ కార్యాలు మాకు దయచేసి మా అందరి జీవితంలో జయ విజయం, ఆనందాదరణ సంరక్షణమని మా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.